ఓకే అండి, ప్రస్తుతం మనం మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అయితే మనం ఉన్నాం. 21వ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దగ్గర ప్రస్తుతం అయితే ఉన్నాము. మరి తన యొక్క ఆశయాలు ఏంటి, రాజకీయంలో వార్డ్ కౌన్సిలర్గా ఎందుకు వచ్చారనేది వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్, నమస్తే.
నమస్తే సార్.
వార్డ్ కౌన్సిలర్గా వచ్చారు.
వార్డ్ కౌన్సిలర్గా నాకు పోయినసారి నేను ఇండిపెండెంట్గా నిలబడ్డా సార్.
ఓకే.
21వ వార్డు నుంచి నేను ప్రజల ముందు 6 సంవత్సరాల కాడి నుంచి నేను అన్ని సేవలు చేసుకుంటా, కాంగ్రెస్ పార్టీని కలుసుకుంటా, అందరినీ కలుసుకుంటా, ప్రజల్ని కలుసుకొని అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేసుకుంటా, 21వ వార్డు ప్రజలందరికీ సహకారాలు చేసుకుంటా, అందరికీ సేవ చేసుకుంటా, ప్రతి ఒక్కరికి ఏమైనా అవసరం ఉన్న సేవా కార్యక్రమం చేసుకుంటా ముందుకు నడుస్తున్నా. అదే భాగంగా కాంగ్రెస్ పార్టీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ డాక్టర్ మురళీనాయక్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, డిసిసి ఉమా మేడం గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన 21వ వార్డు ప్రజలకు వాళ్ళకు ఎల్లవెల్ల నేను అందుబాటులో ఉంటాను. అన్ని విధాలుగా సహకారాలు అందిస్తాను. ఏ సమస్య ఉన్నా, డ్రైనేజ్ సమస్య ఉన్నా, రోడ్ల సమస్య ఉన్నా, గత 10 సంవత్సరాల కాడి నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ కంకర్ బోర్డ్ 21వ వార్డుని ఒక్క పని కూడా చేయక వాళ్ళు ఇంకా ఓటు కావాలని ప్రజల ముందుకు వస్తున్నారు. దీన్ని 21వ వార్డు ప్రజలు గమనించి వాళ్లకు ఒక మంచి గుణపాఠం చెప్పి కాంగ్రెస్ గుర్తుకే.
ఓకే సార్, 21 వార్డులో సమస్యలు ఏమైనా గుర్తించారా?
సమస్య డ్రైనేజ్ సమస్య ఉంది, రోడ్ సమస్య ఉన్నది సార్.
ఓకే.
వీధి లైట్ల సమస్యలు ఉన్నాయి.
ఓకే.
ఈ వార్డులో 10 సంవత్సరాల కాడి నుంచి ఒక్క అభివృద్ధి పని జరగలేదు సార్.
ఓకే.
దానికోసమే సేవా కార్యక్రమం చేద్దాం. ఏదో నేను ఆ కంకర్ బోర్డులో 21వ వార్డులో ఏదో ఒక సమస్య, ప్రజల సమస్య తీర్చడానికే ఈ ముందుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు దాన్ని సమన్వయంగా ఉపయోగించుకుంటానని నా మనవి.
అటు చూసి 21 వార్డులో ప్రధానంగా ఇల్లు లేని వాళ్ళు, ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా గుర్తించారా?
గుర్తించాం సార్. గత 10 సంవత్సరాల్లో చాలా మంది ఇబ్బంది పడ్డారు. డబల్ బెడ్రూమ్ అని, అల్లుడు వచ్చి ఎక్కడ పండుకోవాలి, బిడ్డ ఎక్కడ పండుకోవాలి అని చెప్పి కేసీఆర్ మాట మాటలు చెప్పి మాట ముచ్చట చెప్పి ప్రజల్ని మోసం చేసి 2 సార్లు అధికారంలో వచ్చి పేద ప్రజలకు ఏ అవకాశం లేకుండా చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి వాడకు, ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి, ప్రతి తండాకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసి వాళ్ళు చూపించి వచ్చిన ఒక సంవత్సరంలోనే, గవర్నమెంట్ వచ్చిన అధికారం వచ్చిన ఒక సంవత్సరంలో అందరూ ఇందిరమ్మ ఇళ్లకు ఆశావాహులు అయినారు, కట్టుకున్నారు, గృహ ప్రవేశాలు చేసుకున్నారు.
ఓకే అండి. ఇప్పుడు ప్రధానంగా ఇల్లు లేని వాళ్లకు మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో లేని వారికి మీ సాయం ఏ విధంగా అందిస్తారు మీరు గెలిచిన తర్వాత?
ఈ అవకాశం ఇప్పుడు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. ఇంకా ముందు రెండో విడత ఉన్నది. ఆ రెండో విడతలో దాదాపు 30-40 ఇల్లులు కంకర్ బోర్డుకి అందుబాటులో ఉంటాయని చెప్పి పేద ప్రజలకు అందుబాటులో ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, ప్రజల పార్టీ, వాళ్ళ కోసం ఎల్లవేళ కష్టపడతాం.
కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే ఏమంటావు?
కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాల కాలం నుంచి రేషన్ సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిది.
కెమెరాలో చూసి చెప్పు.
రేవంత్ రెడ్డి గారిది. ప్రతి ఇంట్లో సన్న బియ్యం, current bill free, bus free, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ అన్ని విధాలుగా సేవ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఇటు తిరగన్న, అటు తిరిగి. ఇప్పుడు మొత్తంగా కాంగ్రెస్ పార్టీ కోసం మీరు ఇన్నాళ్ళు కష్టపడ్డారు. ఎన్నాళ్ళు కష్టపడ్డారు?
నేను గత 25 సంవత్సరాల కాలం నుంచి కాంగ్రెస్ పార్టీ నాది. ఇంతవరకు ఏ కాంగ్రెస్ లో లేను, ఏ పార్టీలో లేను. నాకు ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ కష్టపడేటోడు, ప్రజల మనిషి అని చెప్పి అవకాశం ఇచ్చినందుకు డాక్టర్ మురళీనాయక్ గారికి, కాంగ్రెస్ పార్టీకి, డిసిసి ఉమా మేడంకి, భరత్ బాబుకి, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటాను.
ఎన్ని ఓట్లు ఉన్నాయండి ఇక్కడ?
700 ఓటు ఉన్నాయండి. 700, 1700.
మహిళలకు ఎంతమంది ఉన్నారు ఓటర్లు?
మహిళలకు 950 ఓట్లు ఉన్నాయి.
950. చివరికి ఇక్కడ ఉన్న 21 వార్డు సంబంధించిన ఓటర్లకు ఒక్కసారి ఓటు అడగండి.
మీ అమూల్యమైన కాంగ్రెస్ పార్టీకి 4వ నెంబర్ గుర్తు మీద వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని నా ప్రార్థన. 21వ వార్డు ప్రజలకందరికీ నా నమస్కారాలు. మీ ఓటుతోనే అభివృద్ధి జరుగుతుంది, దాన్ని ఉపయోగించుకోండి.
ఓకే, thank you అండి. ఇంకా మన వాళ్ళు కొంత రాజకీయ నాయకులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం. మీరు ఒక నిమిషం మాట్లాడండి సార్. కొద్ది ముందుకు రండి. ఈ సైడ్ వచ్చి, ఈ సైడ్ వచ్చి. అమ్మ నువ్వు అటు ఉండు.
సార్ చెప్పండి, సీనియర్గా కాంగ్రెస్ పార్టీలో కూడా మీరు కొన్ని సంవత్సరాలు పనిచేస్తున్న అనుభవం, మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు మీరు? కొద్ది ముందుకు రండి.
కాంగ్రెస్ పార్టీకి ఓటు అంటే మనకు కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ. పేదల పార్టీ ఏంటంటే ఇప్పుడు గతంలో మహిళలకు కానీ ఫ్రీ బస్సు, ఉచితంగా ఫ్రీ బస్సు ఇచ్చింది, ఫ్రీ మహిళలకు ఫ్రీ బస్సు అది కేటాయించింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రతి ఇంటికి 200 యూనిట్స్, అంటే ప్రతి ఇంటికి కరెంటు బిల్ లేకుండా అది ఒకటి సహకారం చేసింది కాంగ్రెస్ పార్టీ వల్ల సాధ్యం అది. ఇంకోటి ఏంటంటే సన్న రేషన్ బియ్యం, ప్రతి ఇంటికి సన్న రేషన్ బియ్యం వాళ్లకు కేటాయించింది. ఒక 3 పూటలు వాళ్ళు అన్నం తింటారు వాళ్ళు. అందుకోసం కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ప్రజల పార్టీ, పేదల పార్టీ అది. అందుకోసం మనం అందరికి ఏం చేయాలంటే మనకు రావాలంటే, మనకు డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీని ఓటేసి గెలిపిద్దాం. 21 వార్డు సమస్య చాలా ఉన్నాయి. అందుకోసం కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మనకు ఏ సమస్యలు వచ్చినా దానికి ముందు తీసుకుపోవచ్చు.
ఓకే.
మహబూబాబాద్ మున్సిపల్ 21వ వార్డ్ ప్రజలందరికీ నమస్కారాలు. నా యొక్క శ్రీమతి రుబీనా బేగం అభ్యర్థిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడి ప్రజల ముందుకు, 21వ వార్డు సభ్యుల ముందుకు వచ్చింది. కాబట్టి మీ అమూల్యమైన ఓటేసి కాంగ్రెస్ పార్టీకి 4వ నెంబర్ గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరు. మరి ఈ 5 సంవత్సరాలు మీ ఎల్లవెల్ల అందుబాటులో ఉంటాను, ప్రతి సమస్యలో ఉంటాను, అభివృద్ధి పనుల్లో సహకరిస్తాను. మహబూబాబాద్ మున్సిపల్ 21వ వార్డు సభ్యుల ప్రజలకు నా ఒక మనవి ఏంటంటే, 11వ తారీఖు 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ కేంద్రానికి అత్యధికంగా తరలి మీ ఓట్ని ఉపయోగించి కాంగ్రెస్ పార్టీని అధిక మెజార్టీతో గెలిపించగలరు. మీ అందరూ మాకు సహకరించి మీ ఒక్క ఒక్క ఓటైనా మాకు దాన్ని అమూల్యమైనది కాబట్టి అందరూ ఓట్లు ఉపయోగించి మాకు భారీ మెజార్టీతో గెలిపించగలరు. శ్రీమతి రుబీనా బేగం గారికి సిపిఎం బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిగా నా యొక్క మనవి. వాళ్ళ మా 21వ వార్డులో 2 కాలనీలు ఉన్నాయి సిపిఎంని. వాళ్ళ ఓట్లు వాళ్ళ మద్దతుతోనే మీ భారీ మెజార్టీ వాళ్ళు కూడా కలుపుకొని పోయి అందరం కలిసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అందరూ గెలిపించగలరని నా ప్రార్థన.
21 వార్డు నుంచి మహబూబాబాద్ మున్సిపల్ 21 వార్డు అభ్యర్థిగా నా సతీమణి శ్రీమతి రుభీనాభేగం సిపిఎం బలపరిచిన అభ్యర్థిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రజల ముందుకు వస్తుంది. మీరందరూ కలిసి ఆశీర్వదించి సిపిఎం అన్ని విధాలుగా మాకు సహకరించి వాళ్ళ మద్దతుతోని మేము భారీ మెజార్టీతోని గెలవాలని మా యొక్క కోరిక, మనవి.
ఓకే అండి, చూశారు కదా, 21 వార్డులో ఉన్న సమస్యలన్నీ పూర్తి స్థాయిలో మేము తీర్చడానికే ఈ యొక్క 21 వార్డ్ కౌన్సిలర్ గా నేను వచ్చాను. ఈ అధికారంలో కాంగ్రెస్ ఉంది, ఆ అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి మీ సమస్యలను పరిష్కరించడమే దిశగా నా అడుగులు ఉంటాయి. మీ ఓటే ఒక్కసారి మీరు ఒక్క ఓటు అనుకొని ఏకపోతే వద్దనుకుంటే 5 సంవత్సరాలు మనం బాధపడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి దాన్ని గమనించి పేదవాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు, పేదవాళ్లకు, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో అక్కడ సంబంధించిన ఎంపీ, ఎమ్మెల్యే సంబంధించిన వాళ్ళు, డిసిసి ప్రెసిడెంట్ వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరితో మాట్లాడి మీ సమస్యలను పరిష్కరించే దిశలో తీసుకెళ్తానని 21 వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ చెప్తున్న పరిస్థితి. T9 ప్రతి సీతారాంతో face to face. Thank you అండి.
Thank you sir.
జిందాబాద్ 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 మన ఏమి గుర్తు, మన ఏమి గుర్తు, జై గుర్తుకే, జై గుర్తుకే. కాంగ్రెస్ ఐ జిందాబాద్ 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 కాంగ్రెస్ I, Congress I, Congress I, Zindabad Zindabad Congress I, Congress I, Congress I, Zindabad Zindabad.
కాంగ్రెస్ పార్టీని బలపరుస్తున్న 26వ వార్డు కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి రుభీనాభేగం ఖాజాబాబు గారి హస్తం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని విజ్ఞప్తి. మహబూబాబాద్
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే.
మన మహబూబాబాద్ మున్సిపాలిటీ ఎన్నికల్లో సిపిఎం మరియు కాంగ్రెస్ పార్టీలు బలపరుస్తున్న 26వ వార్డు కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి రుభీనాభేగం ఖాజాబాబు గారి హస్తం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని విజ్ఞప్తి. మహబూబాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో 21వ వార్డు కౌన్సిలర్ 21వ వార్డును అభివృద్ధి చేసుకుంటా చేతి గుర్తుపై ఓటు వేయాలి. మహబూబాబాద్ మున్సిపాలిటీ 21వ వార్డు ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. మన మహబూబాబాద్ మున్సిపాలిటీ ఎన్నికల్లో సిపిఎం మరియు కాంగ్రెస్ పార్టీలు బలపరుస్తున్న 26వ వార్డు కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి రుబీనా బేగం ఖాజాబాబు గారి హస్తం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని విజ్ఞప్తి.
జిందాబాద్ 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 జిందాబాద్. కాంగ్రెస్ జిందాబాద్ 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 జిందాబాద్. మన ఏమి గుర్తు, మన ఏమి గుర్తు? జై గుర్తుకే, జై గుర్తుకే. కాంగ్రెస్ జిందాబాద్ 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 జిందాబాద్. కాంగ్రెస్ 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 జిందాబాద్ జిందాబాద్. కాంగ్రెస్ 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 జిందాబాద్ జిందాబాద్. జై గుర్తుకే.
కాంగ్రెస్ కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే.
మన మహబూబాబాద్ మున్సిపాలిటీ ఎన్నికల్లో 21వ వార్డు కౌన్సిలర్.
అధికార మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తుకి ఓటేసి గెలిపియండి.